మానవ జీవితంలో రోబోలు ప్రధాన భాగమయ్యే రోజులు ఎంతో దూరంలో లేవు. రక్త మాంసాలు తప్ప మనిషికి ఉండే అన్ని బుద్ధులు వీటి సొంతం. మనిషి కన్నా వీటికి తెలివి ఇంకా ఎక్కువే. అందుకే ప్రభుత్వ సంస్థలు, ముఖ్యంగా పోలీసు విభాగంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయి. అమెరికా, కెనడాలోని అరవైకి పైగా పోలీసు విభాగాలలో అత్యంత ప్రమాదకరమైన మిషన్ల కోసం స్పాట్ అనే నాలుగు కాళ్ల రోబోను ఉపయోగిస్తున్నారు. దీని పేరుకు తగ్గట్టుగా ఎవరికైనా స్పాట్ పెడితే పని జరగాల్సిందే. ఇక దీని ధర కూడా ఎక్కువే. ప్రాథమిక యూనిట్ ధర లక్ష డాలర్లు. అధునాతన అదనపు పరికరాలతో కలిపి రెండున్నర లక్షల డాలర్లు అవుతుంది. స్పాట్ రోబోను ఐదేళ్ల క్రితం ఆవిష్కరించారు. పోలీసుల ఎమర్జెన్సీ ఆపరేషన్లలో మానవ ప్రాణాలను పణంగా పెట్టాల్సిన చోట స్పాట్ ఎంటర్ అవుతుంది. దీనిని ఒక టాబ్లెట్ కన్సోల్ ద్వారా నియంత్రిస్తారు. సంప్రదాయ చక్రాల రోబోల కంటే దీని సామర్థ్యం ఎంతో మెరుగ్గా ఉంటుంది. ఎగిరి దూకడం, మెట్లెక్కటం, జారే ఉపరితలాలపై నడవటం, మల్టిపుల్ కెమెరాల నుండి లైవ్ వీడియో స్ట్రీమ్ పంపడం, ఆటోమేటిక్గా అడ్డంకులను గుర్తించి దారి మళ్లటం లాంటి సవాళ్లను అవలీలగా ఎదుర్కొంటోంది. తాళం వేసిన తలుపులను కూడా తెరవగలుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వేల స్పాట్ రోబోలు పనిచేస్తున్నాయి. మొదట డాన్స్ వీడియోలతో ప్రపంచాన్ని నవ్వించిన ఈ రోబో ఇప్పుడు ఆధునిక పోలీస్ వ్యవస్థకు అండగా నిలుస్తోంది. అయితే స్పాట్ ప్రవేశంతో సాంకేతికత ఎంత ఆశ కలిగిస్తోందో అంతకు మించిన ప్రశ్నలు, భయాలు రేకెత్తుతున్నాయి. ఇది కేవలం సాంకేతిక ఆవిష్కరణ మాత్రమే కాదు, పోలీసు వ్యవస్థలో ఒక కొత్త శకానికి సంకేతం. న్యూయార్క్ పోలీసులు రెండు వేల ఇరవై ఒకటిలో స్పాట్ను ఉపయోగించడంపై నిరసనలు వెల్లువెత్తాయి. దాని అధిక ధర, నిఘా పాత్రపై ప్రజలు ఆందోళన చెందారు. స్పాట్ చురుకుదనం గొప్పదైనా రోబోటిక్ సాధనాల వాడకం పెరిగితే పోలీసులు ప్రజల నుండి మరింత దూరం అవుతారు. అధికారులు ప్రాణాలను పణంగా పెట్టకూడదు, కానీ మనం రోబోటిక్ పోలీసు రాజ్యంగా మారకూడదని హెచ్చరిస్తున్నారు అమెరికా మేధావులు.